శ్రీమతి రాధారాణికి, బరసానే వాలీకి, వృషభాను నందినికి, కీర్తిదాస్ సుందరికి, శ్రీమతి రాధారాణికి రాధే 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 శ్యామ్ మిలాదే రాధే రాధే. మే ఇది ఒక నెల అయిందండి ఇది ప్రారంభించి. ఈ రాధారాణి యొక్క పెరిగిన స్థలమైనటువంటి బర్సానా అనే ప్లేసులో ఈ రోప్ వే ప్రారంభించి ఒక నెల అయింది. మేము ఇరవై ఏళ్ళ నుంచి వస్తున్నాం కానీ ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం చూసాం, అందుకే ఎక్కడం జరిగింది. సో చాలామంది ఈ రోప్ వేలో అరవై రూపాయలు తీసుకుంటున్నారు, అరవై రూపాయలు తీసుకుంటున్నారు. మెట్లు ఉన్నాయి. మేము చాలాసార్లు ఎప్పుడు వచ్చినా, చాలాసార్లు ఏమిటి, ఎప్పుడు మెట్ల మీద వచ్చాం, మెట్ల మీద దిగాం. ఇవాళ మాత్రం ఏమంటారు, రోప్ కాదు, ముందు బైక్ మీద వచ్చాం కదా, ముందు బైక్ మీద వచ్చాం, ఇది కనపడింది, దిగుతున్నాం, సగంలో ఆగిపోయింది. సో ఎవరికైనా తాడు దిగే అవకాశం ఉంటే ఈ తాడు ఇక్కడ ఆగిపోయింది. సో ఇది ఇలా ఆగిపోయి అసలు ఒక్క పైన ఎండ భీభత్సంగా ఉంది. ఒకసారి వెనక చూపించు, ఎండ ఎలా ఉంది అసలు. పైనేమో కొండ, ఇక్కడేమో ఎండ, ఇంకా ఇక్కడేమో. సో కాబట్టి ఈ ప్రయాణంలో ఇది ఇలా సగంలో ఆపేయడం అనేది, కాసేపట్లో కదలడం అనేది మరో ప్రక్రియ. ఏదైనప్పటికీ రోప్వే మన తాడు దించకుండా మన కిందకి దించడం ఆయి ప్రమాణం మనకుందని తెలియజెప్పడం. రాధారాణికి, శ్రీమతి రాధారాణికి, బరసాన వాళ్ళకి ఈ పచ్చటి కొండలో, వెచ్చటి ఎండలో, ఈ మధ్యలో మాకు ఈ ప్రయాణం, మనం మనకి అందరికీ ఎన్ని రకాల ప్రయాణాలు చేస్తాం, కానీ ఆఖరి ప్రయాణం చేసినప్పుడు మనతో ఎవరు రారు. ఆ ప్రయాణంలో ఎవరు వస్తారంటే మనం చేసిన పుణ్యం వస్తుంది, మనం చేసిన పాపం వస్తుంది. అందుకని మంచి పనులు చేద్దాం. ఆ మంచి పనులు ఏమిటంటే అన్నమయ్య చెప్పినట్లుగా త్రికరణ శుద్ధిగా చేసిన పనులను దేవుడు మెచ్చును, లోకం మెచ్చును. కాబట్టి భగవంతుడు మెచ్చేటువంటి పనులు, లోకం మెచ్చే పనులు, లోకా సమస్త సుఖినో భవంతు అంటూ చేద్దాం. శ్రీమతి రాధారాణికి జై.